హలో! హాయ్ అండి. మా హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ 20 ఇయర్స్ తర్వాత కలవబోతున్నారండి క్రిస్మస్ హాలిడేస్‌కి. మా హస్బెండ్ ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం ఉంటే దానికోసం అనేసి వాళ్ళు 23 అవర్స్ డ్రైవ్ చేసి మరీ మా కోసం వస్తున్నారండి. సో, వాళ్ళని మేము లంచ్‌కి ఇన్వైట్ చేశాము. వాళ్ళ కోసం నాకు ఇవన్నీ చేయాలనిపించింది. అంత దూరం వింటర్‌లో పిల్లల్ని తీసుకొని వచ్చారంటే నాకైతే చాలా హ్యాపీగా అండ్ అలాగే చాలా మంచిగా అనిపించిందండి. సో, వాళ్ళ కోసం నేను లంచ్‌కి ఇవన్నీ చేశాను. సో, థర్స్‌డే కాబట్టి కొంతమంది నాన్ వెజ్ తింటానని చెప్పారు. కొంతమంది తిననని చెప్పారండి. సో, వెజ్ వాళ్ళ కోసం నేను bagara rice, potato peas curry, పప్పు, చారు, అప్పడాలు అండ్ అలాగే బయట నుండి గోబీ మంచూరియా తెప్పించానండి. అండ్ అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం బయట నుండి ఒక బిర్యానీ తెప్పించాము. సంగటి, మటన్ కర్రీ అండ్ అలాగే bagara rice, puri, mutton curry, boneless chicken fry, leg piece fry, డెజర్ట్‌కి ice cream ఇచ్చామండి. అండ్ అలాగే సర్ప్రైజింగ్‌గా కేక్ కటింగ్ కూడా చేపించాము.